Hello lovelies, ఎలా ఉన్నారు అందరూ? సో ఈ రోజు అయితే నేను మీకు కొన్ని చూపించబోతున్నాను. టాటడాయ్. ఏంటి ఇన్ని గిఫ్ట్స్ అన్ని పెట్టుకొని కూర్చున్నాను అని అనుకుంటున్నారా? చూసారా, మీరు చూసినట్లయితే గిఫ్ట్స్ మీద 1, 2, 3 అలా డేట్స్ నంబర్స్ ఉన్నాయి కదా, 24 వరకు. సో ఏంటని అనుకుంటున్నారా? జర్మనీలో ఇదొక ట్రెడిషన్ అండి. దీన్ని Advent calendar అంటారు. అంటే డే 1 to 20, ఇది డిసెంబర్ మంత్ కాబట్టి 1st December to 24th December, అంటే బిఫోర్ క్రిస్మస్ వరకు ఇక్కడ లవ్డ్ వన్స్ కి కానీ, లైక్ పేరెంట్స్ కిడ్స్ కి కానీ, స్పౌజెస్ వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ కి కానీ, సో అలా గిఫ్ట్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గిఫ్ట్ అయితే మనం అన్రాప్ చేయాలి. సో మాకైతే మా ఫ్రెండ్ గాబీ అయితే ఇచ్చింది. We just felt so so happy by seeing all these things. ఇందులో ఉన్నవి సెకండరీ, అది అసలు మాకు అనవసరం. కానీ తను ఈ గిఫ్ట్స్ అన్ని చేయడానికి తను పడిన ఎఫర్ట్ అదంతా కూడా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. Thank you very much, Gabi. We know that you will watch this video. Thank you once again. And Gabi actually she is a German, కానీ మాతో అసలు చాలా క్లోజ్ అయిపోయింది. తనే మాకు ఇవన్నీ ట్రెడిషన్స్ అన్నీ నేర్పిస్తుంది. తనే మాకు జర్మన్ హిస్టరీ గురించి మొత్తం అంతా చాలా బాగా నెరేట్ చేస్తుంది. మాకు తెలియని విషయాలన్నీ మేము గాబీని అడిగే తెలుసుకుంటాము. Such a sweetheart she is. So తను చెప్పింది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మాత్రమే ఓపెన్ చేయాలని. సో ఈ రోజు డిసెంబర్ 1 అంటే డే 1 కాబట్టి we will select this. ఏముందో చూసేద్దామా? ఒక బైబిల్ కోట్ అయితే రాసింది. యెషయా 40వ అధ్యాయం 3వ వచనము. Wow, bereitet dem Herrn den Weg. Season's greetings. Liebe Teju, lieber Teja, ich hoffe, dieser Adventskalender Nacht and Freunde und bringt Weihnachtsstimmung mit Inspiration. Wow. Your Gabi and Stefan. Thank you.
Thank you, Gabi and Stefan. Vielen Dank für euch.
Oh, chocolate. ఇంకొక చాకీ. And ooh,
Wow. Nice.
Nice. Yeah. Thank you. Thank you, Gabi. Thank you very much.